పేరులోని మొదటి అక్షరం వారి జీవితంపై ప్రభావాన్ని చూపుతుందని నమ్ముతూ ఉన్నాం. ఈరోజు mee TV మీకోసం పేరులోని మొదటి అక్షరం ఎన్ అయితే అలాంటి వ్యక్తుల వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలియజేయబోతోంది. పేరులోని మొదటి అక్షరం ఎన్గా ఉన్నవాళ్ళు జీవితంపై బాధ్యతగా ఉంటారు. వీరు కర్తవ్యాన్ని పూర్తి చేసేవాళ్లుగా ఉంటారు. వీరు జీవితంలో పైకి రావడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. వీరికి ఏది అంత సులభంగా దొరకదు. వీరు నిస్వార్థమైన సేవ చేస్తారు. ప్రశాంతమైన జీవితం జీవించడానికి ఇష్టపడతారు. మనస్సు చాలా విశాలవంతమైనదిగా ఉంటుంది. కెరీర్ విషయంలో ఎంతో ఉన్నతమైన స్థానాన్ని చేరుకోవాలని కోరుకుంటారు. దానికోసం ఒక మార్గాన్ని ఏర్పరచుకొని దానికోసం కష్టపడతారు కూడా. అతి కష్టమైన పనులను కూడా మధ్యలో ఆపకుండా చివరి వరకు పోరాడతారు. ఓడిపోవడానికి ఇష్టపడరు. ఈ లక్షణం వల్ల విజయం సాధిస్తారు. ప్రేమలో మాత్రం వీరు అన్లక్కీ. అదృష్టం అస్సలు కలిసిరాదు. ఏది తనకు అదృష్టమని భావిస్తారో చివరికి అదే దూరం అవుతుంది. మనస్సు విషయంలో వీరు చాలా మంచి మనిషి. వీరికి దేవుడి పట్ల భయం, భక్తి ఎక్కువ. తెలియని వాళ్ళని, అపరిచితులని కూడా వీళ్ళు ఫ్రెండ్స్గా చేసుకుంటారు. అలాంటి స్నేహాన్ని చివరి వరకు కంటిన్యూ చేస్తారు. వీరి జీవితం అంతా ఎన్నో సమస్యలతో నిండి ఉంటుంది. కానీ వీరికి ధైర్యం ఎక్కువగా ఉండడం వల్ల సమస్యలను ఎదుర్కొని వాటిని తీర్చేవారుగా ఉంటారు. వీరికి జీవితంలో ఏదైనా సులభంగా దొరకదు. వీరికి నలుగురిలో మంచి పేరు ఉన్నప్పటికీ ఇంట్లో సమస్యల వల్ల ముందుకు వెళ్ళలేకపోతారు. స్నేహాన్నే వారు బలంగా భావిస్తారు. నీట్గా ఉండడం అంటే వీరికి చాలా ఇష్టం. పెళ్లి విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మంచి పనులు చేయడానికి ఎంతగానో ప్రయత్నిస్తారు. తమ జీవితంలో ఎన్నో బాధలను అధిగమించి చివరకు ఉన్నతమైన స్థానానికి చేరి అందరికీ అండగా ఉంటారు. రాజకీయవేత్తగా, బిజినెస్ మ్యాన్గా గొప్ప కీర్తి పొందుతారు. వీరు నీతిమంతులుగా నిలిచిపోతారు. ఇదండి పేరులోని మొదటి అక్షరం ఎన్ అయితే ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ మాతో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.